హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారు? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్. వీడియో వచ్చేసి ఏంటంటే ఈరోజు అయితే అదేనండి, ఇక్కడికైతే ఇంకా నల్లమల్ల అడవి దగ్గర అయితే మా పెద్దమ్మలు అయితే ఉన్నారు ఫ్రెండ్స్. మా పెద్దమ్మలు ఎందుకున్నారు, ఏదానికి ఉన్నారు అనేది మీకు చెప్తామండి. అలాగే అక్కడ అయితే వాళ్ళకైతే పొలం అయితే వచ్చిందండి. పొలం వచ్చే ఇంకా పొలాన్ని కనిపెట్టుకుంటూ అడవి దగ్గర అయితే అడవి దగ్గరనే ఇంకా వాళ్ళైతే కొట్టమేసుకొని ఉన్నారు ఫ్రెండ్స్. రాండి చూద్దాం ఎలా ఉన్నారు అనేది చూపిస్తాం. చూడండి, నల్లమల్ల అడవిలో అయితే ఇలా అయితే ఇద్దరు అయితే ఉన్నారండి. ఇంకా వాళ్ళు ఉండేది కూడా ఇల్లు అయితే చూపిస్తాం మీకు. ఇల్లు చూసి అయితే దయచేసి ఎవరు మాత్రం నవ్వుకోకండి, ఎందుకంటే ఒకప్పుడు మనం కూడా దాంట్లో నుంచి వచ్చిన వాళ్ళమే అందరము. రండి చూపిస్తాం. రా పెద్దమ్మ, ఇల్లు చూపిద్దురా.
హాయ్ అని చెప్పు.
చాలా హాయ్ అని చెప్పు, హాయ్ అని చెప్పు.
హాయ్.
ఉమ్.
డాబా చూపిస్తా.
చూడండి ఫ్రెండ్స్, ఇల్లు మాత్రం మామూలు లేదండి.
బాగానే ఉందర్రి. మట్టి గుడ్డలు, మందు మూటలు,
ఇదో చూడండి ఇల్లు ఎలా ఉందో, దుమ్ముగానే ఉంది ఫ్రెండ్స్. ఇల్లు చూస్తేనేమో మీకు అలా ఉండొచ్చు, కానీ ఇంట్లో మాత్రం చాలా అంటే చాలా బాగా నీట్గా పెట్టుకుంది మా పెద్దమ్మ. ఇది చూడడానికి గుడిసె మాదిరి ఉంది, కానీ ఇల్లు మాత్రం బ్రహ్మాండంగా ఉందండి. లోపలైతే చాలా అంటే చాలా బాగుంది. అదొకటి. ఇంకా అయితే ఇంకా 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 ఇక్కడ ఏం చేసింది, ఎలా పెట్టుకుంది ఇల్లు అనేది కూడా మీకు చూపిస్తాం. రండి లోపలికైతే వెళ్దాం. చూడండి,
మందు మూటలు.
ఇక్కడైతే మందు మూటలు అందు అయితే ఇంకా పొలానికి చల్లుకోవడానికి మందు మూటలు అయితే తెచ్చి పెట్టుకున్నారండి ఇక్కడ ఇంట్లో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉండడానికి వాళ్ళు ఉండేదానికి బాగా వసతి అయితే చాలా అంటే చాలా బాగా పెట్టుకున్నారు. చూడండి, ఇక్కడ కూరగాయలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే అన్నము అందు చేసి పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇంట్లోనే పొయ్యి పెట్టుకున్నారు. కట్టె పుల్లలు మాత్రం వాడతారండి. ఇంకా ఇక్కడైతే గ్యాస్ అనేది ఉండదు ఫ్రెండ్స్. చూడండి, గ్యాస్ అయితే మనకైతే ఇక్కడైతే ఇలాగైతే ఉండనే ఉండదండి. ఈ కట్టె పుల్లలనే పెట్టుకొని అవైనా అడవి నుంచి తెచ్చుకొని అవైనా పుల్లలు పెట్టుకొని ఇంకా అన్నం కానీ కూరలు కానీ చేసుకుంటుంటారండి వీళ్ళైతే. చూడండి ఇల్లు చూడండి ఎలా ఉందో. ఇల్లు చూసారా ఎలా అల్లినారో మొత్తం అయితే ఇల్లు అయితే ఇలా ఎదురుకట్లు వేసి అయితే బాగా కట్టినారు ఫ్రెండ్స్. ఇక్కడ ఎదురు బొంగులు అని ఎదురు మెల్లలు కానీ దొరుకుతాయి కాబట్టి దానిని అయితే సన్నవి అయితే ఇట్లా వంగుతాయని ఇంకా అవైతే కట్టినారండి ఇంటికైతే. చూసారా ఎలా ఉందో, దానిపైన మళ్ళీ పట్టేసినారండి. ఎంత వాన వచ్చినా ఏమొచ్చినా అయితే మొత్తానికి అయితే పడవండి ఇక్కడైతే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇల్లు అయితే ఇలా ఉంది. బాగా పేడేసి బాగా అయితే అలికి పెట్టిందండి బాగా. వాళ్ళకి ఇద్దరికే, వాళ్ళిద్దరు కాబట్టి ఉండేది ఇక్కడైతే. ఇంకా వాళ్ళిద్దరికి సరిపోయిన అయితే కొట్టమైతే వేసుకున్నారు వాళ్ళైతే. చూడండి ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు అయితే ఎంత బాగా కట్టుకున్నారు. వాన కానీ లేదంటే వడగండ్లు పడినా కానీ పట్ట వేసుకొని బాగా నీట్గా అయితే లోపల ఒక పట్ట బయట ఒక పట్ట అయితే వేసినారండి. ఓన్లీ పట్టతోనే కొట్టం అయితే వేసినారు వాళ్ళు. చూసారా ఎలా ఉందో కొట్టం అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎంత పెద్ద వాన వచ్చినా కూడా వాళ్ళైతే దాంట్లో అయితే బాగా భద్రంగా బాగుండడానికి అయితే ఇల్లు అయితే బాగా ఇలా అయితే కట్టుకున్నారు ఫ్రెండ్స్. మొత్తం అయితే కట్టెలతోనే కట్టినారు ఇండ్లు. కానీ ఏమంటే ఓన్లీ పైన మాత్రం పట్ట అయితే వేసినారండి. బాగుంది నీట్గా ఇండ్లు. చూడండి, ఇప్పుడైతే ఈ ఇంటి దగ్గర అయితే ఎలా పెట్టుకుందో మా పెద్దమ్మ చూపిస్తా. చూసారా, మొత్తం అయితే నీట్గా పెట్టుకుందండి. ఇక్కడ చూడండి పూల చెట్లు కూడా వేసింది ఫ్రెండ్స్.
వాతావరణం అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది. అడవి దగ్గర కాబట్టి బాగుంది ఫ్రెండ్స్. చూడండి పుల్లలు ఇంకా పొయ్యి అయితే చూడండి ఎలా పెట్టుకుందో, నీట్గా పెట్టుకుంది. బయట కూడా బయట వంట వండాలంటే బయట వంట వండుతుంది, లేదంటే వాన పడినప్పుడు మాత్రం లోపల వండుకుంటుందండి. చూడండి పొలం అయితే అదే అండి, అడవి దగ్గర పొలం అయితే ఇంకా నేను చూపిస్తాను చెప్పే కదా, నల్లమల్ల అడవి అటు వల్ల ఉంది. అడవి దగ్గరనే ఇంకా పొలం అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి వాళ్ళ పొలం అయితే మొక్కజొన్న అయితే వేసినారు వాళ్ళైతే. చూశారు కదా ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇక్కడైతే బంతి పూలు బంతి నార మొత్తం వేసినారు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, తోట మాదిరి ఉంది అంతా. మనం కూడా ఇంటి దగ్గర ఉన్నా కూడా మనం కూడా వేసుకోమేమో, అంత బాగా వేసినారు. చూడండి ఇక్కడ చూడండి అరటి చెట్లు కూడా వేసినారండి. ఈ దావలో ఎవరన్నా ఒకవేళ వచ్చినప్పుడు స్వాములు అయితే పూలు అయితే అడుగుతారు ఫ్రెండ్స్ వీళ్ళని అయితే, ఎందుకంటే వాళ్ళు అంత బాగా వేసుకున్నారు కాబట్టి చాలా అంటే చాలా బాగా వేసుకున్నారు. చూడండి ఎక్కడ దాకా ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వేసింది చూడండి. ఆమె ఉన్న వాళ్ళ పొలం మాత్రమే, పొలానికి ఉన్నది మాత్రమే వేసింది చూడండి ఫ్రెండ్స్. చూడండి మొత్తం అయితే బంతి పూలు అయితే ఇలా అయితే వేసి పెట్టింది. మధ్య మధ్యలో కనకాంబరాలు ఉన్నాయి, ఇంకా మళ్ళీ అలసందలు ఉన్నాయి, మళ్ళీ బెండకాయలు కూడా వేసింది ఫ్రెండ్స్. బెండకాయలు చిక్కుడుకాయలు అవి అయితే వేసింది చూడండి ఎలా ఉన్నాయో. పూలు చూడండి రకాల రకాల పూలు అయితే బాగా వేసుకుందండి. ఇదేనండి వాళ్ళ పొలం. అక్కడైతే మొక్కజొన్న వేసినారు, ఇక్కడైతే మిరపనార వేసినారు. చూడండి తినడానికి ఆహారానికి అదేనండి కూరగాయలకు కూడా ఇంకా చూడండి ఎలా ఉన్నాయో. ఇదైతే బెండకాయ అండి, ఇదైతే ఇంకా మిరపకాయ, మిరప చెట్లు, అవేమో టమాటా చెట్లు, మధ్యలో ఏమో బంతిపూల నార. ఇంకా అవతల చూడండి ఎలా ఉన్నాయో వంకాయ చెట్లు కూడా ఉన్నాయండి అవతల. మొత్తం అయితే బాగా నీట్గా అయితే బాగా పెట్టుకున్నారండి వీళ్ళైతే. కూరగాయల చెట్లు చూడండి ఎలా ఉన్నాయో. ఓ my God చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, టమాటా పళ్ళ చెట్లు ఇంకా వంకాయ చెట్లు మొత్తం అయితే పెట్టుకున్నారండి. చూడండి ఎలా చేసుకున్నారో. ఇంకా వాళ్ళైతే కూరగాయలకు కూడా ఇంకా ఆలగడ్డకైతే వెళ్ళి పోయి అడవి కూరగాయలు కొనుక్కొచ్చుకోకుండా బాగా నీట్గా అయితే చాలా అంటే చాలా నీట్గా కూరగాయలు, అలాగే కూరగాయల చెట్లు ఎలా వేసుకున్నారు. ఇంకా దానికి వచ్చే పండ్లు కాయలు తినడానికి కూడా అలాగే పూల చెట్లు కూడా బాగున్నాయి చూడండి. ఇదే మీ చేనులా చూడండి, వీళ్ళు ఇద్దరే కష్టపడి ఇంకా అయితే వాళ్ళైతే చూడండి పొలం చూడండి ఎలా ఉందో, మొక్కజొన్న తోట, అడవి దగ్గరనే మొక్కజొన్న తోట. అలాగే ఇదంతా వచ్చేసి ఈ పంట అయితే మిరపనార బురద అయితే ఉంది ఫ్రెండ్స్, కానీ మీకు చూపిద్దామని అయితే నేను వచ్చినండి ఇలా.
బురద బురద మీద నిన్ననే నీళ్ళు కట్టింది.
నీళ్ళు అయితే నిన్ననే కట్టినారంట ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. మొత్తం అయితే కూరగాయల చెట్లు ఉన్నాయి. నెక్స్ట్ పూల చెట్లు అయితే కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని పూల చెట్లు ఉన్నాయో, ఎన్ని కూరగాయల చెట్లు ఉన్నాయో. ఒక అర ఎకరం ఉంటుందా ఇది?
ఏంది ఎంత ఒక కొద్దిగా
ఒక
20 సెంట్లు.
మధ్యన
20 సెంట్లు 10 సెంట్లు ఉంటుందిలే.
10 సెంట్లు ఉండదు.
2 సెంట్లు ఉంటుందా? చూడండి ఫ్రెండ్స్, 2 సెంట్లు అయితే ఇలా అయితే వేసుకున్నారండి వాళ్ళు అయితే. చూడండి ఇక్కడ అయితే తోట చూడండి ఎలా ఉందో. మొక్కజొన్న తోట అయితే మామూలు లేదు, దుమ్ముగా ఉంది అక్కడైతే. ఇదండి వాళ్ళైతే ఇద్దరు కష్టపడి కలుపు తీసుకుంటారండి. ఎవరైనా కానీ మనుషులను అయితే ఎవరు పెట్టుకోరండి. చూడండి వీళ్ళిద్దరేనండి, మా పెద్దమ్మ మా పెద్దనాన్న. చూడండి ఆయను చూసారా మా పెద్దమ్మ మా పెదనాన్న ఎలా ఉన్నారో. ఇక్కడైతే అడవిలోనే ఇలా అయితే వాళ్ళ అదేనండి బతుకు తీరు అయితే ఇలా అయితే ఇంకా వాళ్ళైతే చేసుకుంటూ ఇక్కడైతే ఇలా ఉన్నారండి. బాగా ఇలా బతుకుతూ ఉన్నారు. ఒకరికి అయితే పనికైతే వెళ్తారు, కానీ వాళ్ళు మాత్రం ఎవరిని అయితే పనికైతే పిలుచుకోరు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళిద్దరు కలిసి కష్టపడి మందు చల్లుతారు. ఇంకేమేం చేస్తారు పెదనాయన?
కలుపు బొలుపు తీసుకుంటా, చేలు అన్ని మందు చదువుకుంటా, గట్ల గడ్డికి బెడ్డు కోసుకుంటా, అదే పని మాకు. ఇంకేం పని ఉంది?
సిల్ల గింజలు కూడా పోతారులే.
ఒక 2 రోజులు పోయింది, నా బాల మళ్ళీ వాన బట్టి
పెదనాయన ఎప్పుడు టాంచి ఉంటారు ఇక్కడ పొలంలో?
అబ్బాయి ఇప్పుడే ఆడ మేము ఉండబట్టి 20 సంవత్సరాలు దాటిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, 20 సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉన్నారంట. చూడండి పొలాన్ని కనిపెట్టుకుంటూ అలాగే ఇంకా ఇక్కడనే వాళ్ళ జీవనార్థన అనేది ఇక్కడనే చేసుకుంటూ ఇక్కడనే ఉన్నారంట. చూడండి ఇద్దరు భార్య భర్తలు ఉంటారండి. ఒకరి అంటే ఒకరికి ఒకరు తోడుగా ఉంటారు. అలాగే చాలా అంటే చాలా బాగుంటారండి. చూడండి ఎంత బాగున్నారో. మీరు నమ్మరేమో, ఇక్కడైతే అడవి అయితే చాలా దగ్గరండి. ఎందుకంటే పందులు రాకుండా, అడవి పందులు రాకుండా ఇంకా అలా అయితే వాళ్ళైతే నైట్ పూట కానీ తిరుగుతుంటారండి. లైట్లు వేసుకొని తిరిగి అవి బాగా జాగ్రత్తగా పొలాన్ని అయితే కాపాడుకుంటారు ఫ్రెండ్స్. చూడండి అక్కడ పొలం చూడండి ఎలా ఉందో. కొండ చూడండి, నల్లమల్ల అడవి కొండ అయితే దగ్గర ఉంది. కాకపోతే వాన మబ్బు ఉంది కాబట్టి మీకు అడవి అయితే అవసరం ఫ్రెండ్స్. బాగా మబ్బు అయితే, వాన మబ్బు అయితే బాగుంది. చూడండి పంట అయితే ఎలా ఉందో. ఏం చేసినావు పెద్దమ్మ? చిక్కుడుకాయ కూర.
రోజుగాడ మనం కోస్తుంటే సొల్లే నువ్వు
రా చూపిద్దురా. చూడండి మొత్తం అయితే ఇలా వేసుకొని బాగా పెట్టుకున్నారండి. అంటే వాళ్ళ వాళ్ళ ఎంత వరకు ఉందో ఆ వంకాయలు కాసినాయి.
చెట్లకు సన్న వంకాయలు కూడా కాసినాయి.
టమాటాలు
టమాటా పళ్ళు,
ఇగో వంకాయలు కాసి పెద్ద మంది.
ఇంకో వంకాయ.
వంకాయ.
టమాటా పళ్ళు చూపి. అయ్యో చూడండి, మా పెద్దమ్మ అయితే మీకైతే టమాటా పళ్ళు అయితే చూపిస్తుంది. అయ్యో వంకాయలు చూడండి ఎలా కాసినాయో.
ఇగో వంకాయలు.
3 రోజులకు ఒకసారి అట్లా 4 రోజులకు ఒకసారి వచ్చాయా పెద్దమ్మ దండిగా? మీకైతే సరిపోతాయి ఇంకా.
సరిపోతుంది.
మళ్ళా కొడుకులకు కూడా ఇచ్చి పంపిస్తుంటారు.
ఇంటికి మరి పోతున్నా మరి ఎట్ట.
కోసి కొడుకులకు కూతుర్లకు అయితే బాగా ఇచ్చి పంపిస్తారండి.
టమాటాలు చూడు.
ఎంతో ఇష్టంగా వాళ్ళైతే పంట అయితే బాగా వేసినారు.
చూడండి ఫ్రెండ్స్ టమాటా పళ్ళు.
చూడండి ఎలా ఉన్నాయి టమాటా పళ్ళు మాత్రం మామూలు లేవు. నీట్గా అయితే పెట్టుకుందండి. ఇంకా చూడండి ఎంత నీట్గా ఉందో, నీళ్ళు కట్టి ఎంత బాగా పెట్టుకుందో చూడండి. అలాగే ఒక యాప చెట్టు కూడా వేసిందండి ఇక్కడ. అంటే వీళ్ళకి రావాలని ఒక యాప చెట్టు కూడా వేసింది ఫ్రెండ్స్. పొలం దగ్గర అయితే చూడండి ఎలా ఉందో. ఇంకా ఉందండి మీకు చూపించేది, రా పెద్దమ్మ. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చాలా చెట్లు కూడా వేసిందండి కొట్టం దగ్గర. చూద్దాం రండి. చూసారా ఫ్రెండ్స్, వాతావరణం అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే ఎంత బాగుందంటే అంత బాగుంది ఫ్రెండ్స్. కూరగాయల చెట్లు అయితే చాలా అంటే చాలా ఎక్కువ వేసింది ఫ్రెండ్స్. రకానికి ఒక చెట్టు అయితే వేసింది కూరగాయల చెట్లు అయితే మా పెద్దమ్మ. చూడండి చిక్కుడుకాయల చెట్లు అయితే ఎలా వేసిందో,
చిక్కుడుకాయ చెట్టు
అల్లిచ్చిందండి చెట్టుకి అల్లిచ్చింది మా పెద్దమ్మ అయితే.
ఇదిగో ఆడ ఆడకొని చూపి.
ఇగో మొత్తం అయితే చూడండి చిక్కుడుకాయల చెట్టు ఎలా ఉన్నాయో, చిక్కుడుకాయలు బాగా నీట్గా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇదిగో చూపి.
పురుగు అనేది పట్టలేదు.
మొన్న పెట్టిన మందు నిన్న కొట్టాలి.
కొడుకు చేతి అయితే మందు అయితే కొట్టించుకుందంటండి. చూడండి చిన్న చిన్న కనకాంబరాల చెట్లు కూడా ఉన్నాయి పెద్దమ్మ. అయ్యో చూడండి, చూసినారా చిన్న చిన్న కనకాంబరాల చెట్లు కూడా బాగా వేసిందండి. ఎంత బాగున్నాయి చూడండి చెట్లు కూడా, ఎంత బాగా పెంచుకొని ఎంత బాగా వేసుకుంటుందో మా పెద్దమ్మ. చూడండి ఇక్కడ కనకాంబరాల చెట్లు వేసింది. ఇంకా గోంగూర చెట్లు కూడా వేసింది చూడండి.
ఆడ కూడా ఉంది.
గోంగూర చెట్లు. ఇవేం చెట్లు పెద్దమ్మ?
అవి మెరపనారులే.
మిరపనారా?
ఆ పక్క బాగుంది, ఈ పక్క బాగాలే, ఆ పక్క బాగుంది.
చూడండి మిరపనార అయితే చూడండి ఎంత బాగుందో. ఇక్కడైతే ఆమె ఎరువు చూడండి, ఎరువు వేసి ఎరువులు అయితే మిరపనార అయితే ఇలా అయితే వేసింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇదేం చెట్టు ఫ్యాషన్ ఉంది చూడండి చెట్టు పెద్దమ్మా. ఇదేం చెట్టు? ఏం చెట్టు
గడ్డగరడాకు చెట్టు, గడ్డలు కరిగే చెట్టు
చూపిద్రా.
చెప్పు.
ఇది. గడ్డలు కరిగే చెట్టు.
గడ్డలు కరిగే చెట్ట.
ఇది గడ్డలు వడగడ్డలు కానీ ఏమనంటే కరిగే చెట్టు ఇది.
అంటే మనుషులకు.
మనుషులకే అట్ట.
చూడండి ఫ్రెండ్స్, మా నల్లమల్ల అడవిలో అయితే ఎన్ని మాకు ఉపయోగాలు చూడండి. ఒక హాస్పిటల్ అని ఎంత ముఖ్యమో ఇక్కడ నాటు వైద్యం కూడా అంతే ముఖ్యం ఫ్రెండ్స్. చూడండి మా పెద్దమ్మ అయితే ఎలా వేసుకొని మొత్తం అయితే బాగా నీట్గా అయితే పెట్టుకుందండి.
బాగా
చూడండి ఇగోండి ఇక్కడైతే ఇక్కడ నుంచి అక్కడ దాకా అయితే గోంగూర నిద్రాలు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. గోంగూర చెట్లు కూడా బాగున్నాయి చూడండి. ఇగో చూడండి ఇక్కడైతే తోటాక
తోటాకు. తోటకూర.
తోటకూర.
తోటకూర ఇదిగో, ఇదిగో. దీని విత్తనాలు పోసింది చూడు.
పప్పులోకే పెద్దమ్మ తోటాకు.
దాంట్లో కానీ మంచిది. మిరపనారు చూడు ఎట్ట బతుకుందో. ఇదంతా మిరపనారు.
మిరపనార, ఇంకేమో అవి బంతిపూలు నారనా, అది బంతిపూల చెట్లు.
అది కాదు కాదు, ఇది కాదు, దీని పూలు ఇది ఆడ పూసినాయి చూడు అంతా.
అయ్యే ఒంటి రక్క పూల చెట్లు, కానీ ఆ యొక్క రకమైన చెట్లు బంతిపూల చెట్లు.
అది
ఇది ఈతాకు ఖర్జూర చెట్టునా?
ఇది ఖర్జూరాల చెట్టు. అలా అది ఇది రెండు అంతే మరి.
ఏందంత ఈత చెట్టు ఉన్నట్టుంది. ఓ my God, మా పెద్దమ్మ అయితే ఇక్కడ ఖర్జూర చెట్టు కూడా వేసిందట చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
రెండు ఉండే చూడు, రెండు ఉండే చూడు ఖర్జూరం.
రెండు చెట్లు అయితే తీసుకొచ్చి వేసిందట చూడండి ఖర్జూర చెట్లు. ఓ దేవుడా, ఎన్ని చెట్లు ఉన్నాయి చూడండి. ఎంత బాగా నీట్ గా పెట్టుకొని చెట్లు అయితే ఎంత బాగా పెంచుకుంటుంది చూడండి. ఎవరన్నా పెంచుకోవాలంటే అలా పెంచుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి ఎంత బాగుందో. ఇంకా కొట్టం వెనకాల కొట్టం ముందు అయితే ఎలా ఉందో చూపిద్దాం రండి, చూద్దాం రండి, చూపిస్తా. బాబా నట్టు పెడతా చూపియద్దా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొట్టం వెనకాల కూడా చూద్దాం. కొట్టం దగ్గర చూడండి ఎలా ఉన్నాయి చెట్లు, మంచి చెట్లు బంతినార అయితే చూడండి. కొట్టం వెనకాల కూడా ఎంత నీట్గా పెట్టుకుందో మా పెద్దమ్మ.
గోంగూర, గోంగూర,
గోంగూర చూడండి, గోంగూర పెట్టుకుంది. అలాగే ఇంటి వెనకాల చూడండి కొట్టం వెనకాలనే బంతినార ఎంత బాగా నీట్గా వేసుకుందో.
గోంగూర పూలు
చుట్టూ అయితే అలంకరించి మనం ఎలా అలంకరించుకుంటామో నగలందు వేసుకొని అలాగే అలంకరించి బాగా పెట్టిందండి ఇండ్లు కూడా. చూడండి ఎంత బాగున్నాయో చెట్లు అయితే చూడండి, మొత్తం చుట్టూ చుట్టూ వేసుకుందండి చెట్లు.
గోంగూర, గోంగూర మల్లి చెట్లు.
మంచి చెట్లు చూడండి మొత్తం పూలతోనే. ఇంకా మా పెద్దమ్మ ఇల్లు అయితే బాగా నిండిపోయింది పూలతోనే, పూల చెట్లతోనే. చాలా అంటే చాలా బాగుంది ఇల్లు నీట్గా ఉంది బాగా.
ఇవి పచ్చ పూలు, తెల్ల పూలు, ఇవి మూడు రంగులు ఇవి.
అలాగే చూడండి ఎక్కడ దాకా వేసిందో. ఇక్కడ కింద కాలువ ఉంది, కాలువ దాకా అయితే వేసిందండి చూడండి. బంతినార మొత్తం ఇంటికాడ చుట్టూ అయితే వేసుకుందండి ఇలా అయితే. ఎంత ఉందో చూడండి. దాంట్లో మళ్ళీ బొప్పాయి చెట్లు కూడా మొలిసింది, బొప్పాయి చెట్లు విత్తనాలు కూడా వేసిందండి చూడండి. 2 చెట్లు అయితే వేసింది బొప్పాయి చెట్లు.
అంతే.
చూసారా ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇలా అయితే ఉంది మా పెద్దమ్మ ఇల్లు అయితే. చాలా అంటే చాలా బాగుంది ఇల్లు. పూల చెట్లతోనే బాగా అయితే బాగా వేసి పెట్టింది చూడండి. మెట్లు కూడా ఉన్నాయి, మళ్ళీ పైకి ఎక్కడానికి మెట్లు కూడా తయారు చేసి పెట్టింది. ఎవరైనా వచ్చిన వాళ్ళు మెట్లు ఎక్కిపోయేదానికి చూడండి ఎంత బాగా తయారు చేసి పెట్టిందో. ఇన్ని ఇన్ని ఐడియాలు మా పెద్దమ్మకి ఎట్టొచ్చినాయేమో కానీ ఓ my God, ఇప్పుడు కాలంలో బట్టి మనకు ఎవరికే కానీ ఇంత ఐడియా రాదు, ఇన్ని తెలివితేటలు కూడా ఉండవు ఫ్రెండ్స్, ఎవరికో ఉండేది. కానీ చూడండి పెద్దోళ్ళ కాలము అని అనుకుంటాం కానీ వాళ్ళకే తెలివితేటలు ఎక్కువ ఉండేది చూశారు కదా. అలాగే ఇల్లు కూడా చాలా అంటే చాలా బాగా నీట్గా పెట్టుకుంది.
చూడండి ఫ్రెండ్స్, బయలు అయితే చూడండి ఎంత బాగా పెట్టుకుందో. ఇంకా ఆమె పొలం దాకా మాత్రం అయితే బాగా పెట్టుకుందండి. ఆమె అద్దు బాగా నీట్ గా పెట్టుకుంది. చూడండి వాళ్ళ బాత్రూమ్ చూడండి ఎలా ఉందో. ఓ my God, చూసారా బాత్రూమ్ ఎంత నీట్ గా కట్టి పెట్టుకుందో. ఇక్కడ చూడండి వాళ్ళు పడుకునే మంచం ఫ్రెండ్స్ ఇదైతే.
బట్టలతో బట్టలు.
నవ్వారు చిత్రాన్ని నవ్వారు.
అలాగే చెట్టు కూడా వాళ్ళు ఉండేదానికి, ఆ చెట్టు కింద ఎండ కాస్తే చెట్టు కింద ఉండేదానికి ఇలా అయితే మంచం కూడా బాగుంది చూడండి. మంచం వేసుకొని ఆమె ఇద్దరైతే భార్య భర్తలు బాగా సంతోషంగా ఎంతో అన్యాయంగా ఎంతో బాగుంటారు ఫ్రెండ్స్. చూశారు కదా ఎంత బాగుండేది అనేది మీకు చూపించామండి. మా పెద్దమ్మ మా పెదనాన్న అయితే అక్కడైతే కలుపు తీస్తున్నాడండి చేనులో అయితే. చూడండి ఫ్రెండ్స్, చెట్లు అయితే అన్ని బంతి చెట్లు. ఇంకా దాంట్లోనే మళ్ళీ మల్లి చెట్టు కూడా ఉంది. ఇక్కడ కూడా మళ్ళీ మల్లి చెట్టు కూడా వేసింది చూడండి. చూడండి కలుపు తీస్తున్నాడు మా పెదనాయన. చూసారా ఫ్రెండ్స్, కలుపు తీసి ఎంత బాగా నీట్గా అయితే పెట్టుకుంటున్నాడో. ఇంకా ఇంకా బాగా ఉండాలని కలుపు పడిందని కలుపు అయితే కూడా తీసుకుంటున్నాడు ఫ్రెండ్స్.
రాళ్ళ నీళ్ళే ఇటు రాకుండా అటు తిప్పితే ఏడికి రాళ్ళ నీళ్ళు దాన్ని చచ్చిపోతుంది టమాటా చెట్టు.
మొక్కలు వాడిపోతున్నాయి, నీళ్ళు ఎక్కువ.
అదే అది కట్ట తీయాలి మనం. ఆ కట్ట దుబ్బ లేదు.
చూడండి దీంట్లో మళ్ళీ అలసంద కూడా ఉంది. అలసంద చెట్లు కూడా వేసింది మా పెద్దమ్మ.
కాయలు పోసినానుకో ఇంకలే మందు పూసినాడు.
బెండ చెట్లు, అలసంద చెట్లు చూసారా ఫ్రెండ్స్, ఎంత అలసంద చెట్లు ఎంత బాగుండేవి దీంట్లో. అన్ని చెట్లతోనే బాగుండేవి ఫ్రెండ్స్. ఇదైతే చాలా అంటే చాలా బాగా నీట్గా పెట్టిందండి. చూసారు కదా ఎలా ఉందో ఇక్కడైతే వాతావరణం ఎలా ఉంది, ఇంకా వాళ్ళ పొలం దగ్గర ఎలా ఉన్నారు, నల్లమల్ల అడవి దగ్గర ఎలా ఉన్నారు అనేది మీకు చూపించాం ఫ్రెండ్స్. చూద్దామండి. చూసారా ఫ్రెండ్స్, కొట్టమైతే ఎలా ఉందో. మనకి ఎన్ని మిద్దెలు ఉన్నా, ఎంత పెద్ద పెద్ద ఆస్తులు ఉన్నా, ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నా దీని ముందైతే అన్ని చిన్నవే ఫ్రెండ్స్. ఎందుకంటే దీని మించినది ఏది లేదండి. ఇంతకన్నా పెద్ద ఆస్తి, పెద్ద అంతస్తు ఇంకా ఇంతకు మించి ఏది లేదండి ఫ్రెండ్స్. చూసారు కదా భార్య భర్తలు ఇద్దరైతే కలిసిమెలిసి ఎంత బాగున్నారో చూసారు కదండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి అన్నారు. అను నువ్వు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి
ప్లీజ్ అండి
ప్లీజ్ ప్లీజ్.
ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. <laughs> ఓ బాయ్ చెప్పండి, బాయ్.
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 <laughs>